నమస్తే, SV news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల కేంద్రంలోని విధి ఆడిన వింత నాటకంలో కుటుంబం వీధిన పడింది. గత 6 సంవత్సరాల క్రితం గుండాల సరిత తల్లి అనారోగ్యంతో బాధపడుతూ మరణించింది. ఆ తర్వాత తండ్రి లింగయ్య కూలీనాలి పనులు చేసుకుంటూ ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటూ కన్న తల్లిని పోషించుకునేవాడు. దురదృష్టవశాత్తు గత 2 సంవత్సరాల క్రితం తండ్రి మరణించడంతో పిల్లలు అనాథలయ్యారు. ప్రస్తుతం ఆ ఇద్దరు ఆడపిల్లలు లిఖిత 14 సంవత్సరాలు, నిఖిత 15 సంవత్సరాలు నూతనకల్ మండల కేంద్రంలోని ఉన్నత పాఠశాలలో 10వ తరగతి అభ్యసిస్తున్నారు. సెలవు రోజుల్లో కూలీనాలి పనులు చేసుకుంటూ వృద్ధురాలైన తన నానమ్మ ఐలమ్మను పోషించుకుంటున్నారు. కనీసం ఉండడానికి ఇల్లు లేదు, ఇంట్లో నిత్యావసర సరుకులు లేవు. దయనీయ పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. నా అనేవాళ్ళు ఎవరూ లేకపోవడంతో దిక్కుతోచని పరిస్థితుల్లో కొట్టుమిట్లాడుతున్నారు.
మా నూతనకల్ మండలంలో ఉంటాం మేము. నా పేరు నిఖిత, నేను 10th class చదువుతున్నా. మా అక్క కూడా నిఖిత, ఆమె 10th class. ఇట్లా మా డాడీ చనిపోయి 2 ఇయర్స్ అవుతుంది, మా మమ్మీ చనిపోయి 7 ఇయర్స్ అవుతుంది. సండే సండే మేము పనికి వెళ్ళి ఇట్లా మా నాయనమ్మని చూసుకుంటాం. ఇల్లు బాగా కురుస్తుంది మాది. అసలు కంటే పనుకోలేని స్థితిలో కూడా ఉన్నాం అసలు అలా మేము. అయితే కొంచెం ఏమైనా హెల్ప్ చేసేటోళ్ళు ఉంటే కొంచెం సహాయం చేయండి. ఈ ఎమ్మెల్యే గారు కనుక, కలెక్టర్ కనుక ఎవరైనా ఉంటే హెల్ప్ చేయాల్సిందిగా కోరుతున్నాం.